Welcome to D Y news. నేను నీలిమా. ఇక డీటెయిల్స్ చూస్తే
వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ ambedkar konaseema జిల్లా అధ్యక్షులు చిర్ల జగ్గిరెడ్డి ఆదేశాల మేరకు pgannavaram నియోజకవర్గం కోఆర్డినేటర్ గన్నవరపు శ్రీనివాసరావు ఆధ్వర్యంలో అయినవిల్లి మండలం సిరిపల్లి గ్రామంలో అకాల వర్షాలకు దెబ్బతిన్న వరి పంటలను దాన్యం రాసులను పరిశీలించి రైతులకు మనోధైర్యం కల్పించారు. ఈ మేరకు గన్నవరపు శ్రీనివాసరావు మాట్లాడుతూ పంట పొలాల్లో ఉన్న రైతులతో కలిసి వివరాలు అడిగి తెలుసుకున్నారు. దాన్యం ఎక్కడికక్కడ ఉండిపోవటం పట్ల రైతులు తీవ్రంగా నష్టపోతున్నారని, వాతావరణ మార్పుల కారణంగా రైతులకు కంటి మీద కునుకు లేకుండా ఉంది అని అన్నారు. గత వైసీపీ ప్రభుత్వంలో రైతన్నలకు అండగా నిలవటం జరిగిందని, నేటి కూటమి ప్రభుత్వంలో రైతులు పండించిన దాన్యం కొనే నాదుడు లేక రైతులు నష్టపోతున్నారు అన్నారు. అమ్మబోతే అడవి, కొనబోతే కొరివి ఉన్న అన్నట్లుగా ఉంది అని, దాన్యం కొనుగోలు తీరు అని, దాన్యం కొనుగోలు విషయంలో కూటమి ప్రభుత్వం చేతులెత్తేసింది అన్నారు. పలువురు రైతులు మాట్లాడుతూ గత వైసీపీ ప్రభుత్వంతోనే రైతుల పరిస్థితి బాగుందని, నేటి ప్రభుత్వం రైతులను పట్టించుకోవటం లేదని అన్నారు. ఈ కార్యక్రమంలో కొడుపుడి బుజ్జి, మట్టపర్తి రామారావు, చేట్ల రామారావు, గొత్తుల నాగబాబు, కుసుమ రమణ తదితరులు పాల్గొన్నారు.
పూస తాగట్లు అన్ని పెట్టి మొత్తం మీద పండించాం. పండించిన దానికి దిక్కనే లేదు ఇప్పటికి. ఏం చేస్తామండి మరి?
మరి జగన్మోహన్ రెడ్డి గారి ప్రభుత్వంలో మీకు రైతు భరోసా అనేది ఇచ్చేవారు, అలాగే ఇన్పుట్ సబ్సిడీ ఇచ్చేవారు, అలాగనే క్రాప్ సంబంధించినటువంటి ఏమైనా నష్టపరిహారం జరిగితే క్రాప్కి సంబంధించినటువంటి నష్టపరిహారం ఇచ్చేవారు, పంట నష్టపరిహారం.
ఇచ్చారు,
ఇవన్నీ కూడా ఈ ప్రభుత్వంలో ఏమైనా అందుతున్నాయా మీకు?
ఏమీ లేదండి రైతుకి, అసలు ఏమీ లేదు ఇప్పటికి.
సార్,
రైతు రైతు భరోసానే కానీ రైతుని చూడటం అనేది కానీ అసలు అసలు లేదండి ఇప్పటికి.
ఇది రైతు ప్రభుత్వం కాదు, ఇది వెన్ను విరిసే ప్రభుత్వం,
రైతు ప్రభుత్వం కాదు, రైతులు మోసం చేసే ప్రభుత్వం ప్రస్తుతానికి.
రైతులు వెన్ను విరిసే ప్రభుత్వం. దీని మీద మీ స్పందన ఏమన్నా ఒకసారి మీరే ఇక్కడ ఉన్నారు, కొద్ది ఒకసారి మీరు మాట్లాడండి సార్, రైతు గురించి, రైతు యొక్క బాధల గురించి, రైతు పడుతున్నటువంటి ఇబ్బందుల గురించి సార్ చెప్పండి.
రైతు పట్టు పెట్టండి. ఇప్పటికీ మేము కోసేప్పుడే వారం రోజులు అయిందండి. వారం రోజులు వచ్చినా కానీ ఈ ధాన్యం కొంత తడిసిందా ఏంటి, లేకపోతే మేము ఒప్పుడు చేస్తామనే మాట లేదు. అదే వైఎస్ఆర్ జగన్మోహన్ రెడ్డి ప్రభుత్వం అయితే ఈ టైంకి కానీ రైతు భరోసా వచ్చేది, మాకు ఏదో ఆసరా ఉండేది. ఈ తర్వాత ఈ ధాన్యాన్ని ఏదో రకంగా చూసి ఎవరెవరు వచ్చి పట్టుకెళ్ళేవారు. ఇప్పటికి ఎవరు మొలకొచ్చినా పట్టుకెళ్ళేవారు. ఇప్పుడు మాట్లాడి నాదుడే లేడు మాతోటి. ఈ ప్రభుత్వం పరిస్థితి అయితే మాత్రం రైతుల విషయంలో మాత్రం చాలా దారుణంగా ఉందండి.
గతంలో అయితే ప్రతి గింజ కూడా జగన్మోహన్ రెడ్డి గారు రైతు భరోసా ద్వారా మద్దతు ధర ఇచ్చి ప్రతి ధాన్యం గింజ కూడా కలంలో లేకుండా ఆయన కొనడం జరిగిందండి. ఈ గవర్నమెంట్ అయితే ఆరు లక్షల మెట్రిక్ టన్నులు మన జిల్లాలో పండితే రెండు లక్షల మెట్రిక్ టన్నులకే మన రైతు భరోసాలకే ఇవ్వడం జరిగిందండి. అయితే రైతు భరోసా దగ్గరికి వెళ్ళి ట్రాక్టర్ కొట్టమని రైతు వెళ్తుంటే మాకు టార్గెట్ అయిపోయిందని చెప్తున్నారు. మాకు ఏం చేయాలో దిక్కుతోచిన పరిస్థితిలో రైతులు ఇక్కడ ఉన్నాం. లోడ్లన్నీ కూడా రోడ్ల మీద నిలబడి ఉన్నాయండి. ధాన్యం అయితే వెళ్తలేదండి. గతంలో అయితే వెళ్ళింది. ఈ గవర్నమెంట్ మొత్తం మీద మేము కొనలేమని కూడా స్టేట్మెంట్లు ఇస్తాం కూడా జరుగుతుందండి. రైతు పరిస్థితి అయోమయంగా ఉందని చెప్తున్నాం.
సార్, అందు నిమిత్తమే సార్ రేపు మన రాష్ట్ర వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ అధ్యక్షులు జగన్మోహన్ రెడ్డి గారి పిలుపు మేరకు, అలాగనే రీజనల్ కోఆర్డినేటర్ గారు బొత్స సత్యనారాయణ గారి పిలుపు మేరకు, అలాగే జిల్లా పార్టీ అధ్యక్షులు జగ్గిరెడ్డి గారు పిలుపు మేరకు, అలాగే మన మన pgannavaram నియోజకవర్గ అధ్యక్షులుగా ఇన్ఛార్జిగా నాలుగు మండల పార్టీ అధ్యక్షుల యొక్క ఆధ్వర్యంలో మీ రైతుల తరపున మన బిఆర్ ambedkar konaseema జిల్లా కలెక్టరేట్ వద్ద మన రిలే నిరాహార దీక్ష కూడా రైతుల తరపున మేము పోరాటం చేస్తున్నాం. వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ తరపున మీ రైతులు అందరూ వచ్చి మన యొక్క ఆ రిలే నిరాహార దీక్షలో మద్దతు పలికి ఉదయం తొమ్మిది గంటల నుంచి సాయంత్రం నాలుగు గంటల వరకు కూడా రిలే నిరాహార దీక్ష జరుగుతుంది. దాని నిమిత్తం మీరు అందరూ కూడా తప్పనిసరిగా వచ్చి మరి ఆ కార్యక్రమాన్ని విజయవంతం చేసుకుని రైతుల యొక్క అందరూ కూడా సాధక బాధకులు విని మరి ఆ యొక్క మీ యొక్క సమస్య అన్నిట్లు కూడా పరిష్కరిస్తూ పరిష్కార మార్గానికి మీరు ఏర్పాటు చేసుకుంటారని, మరి రైతుకు ఈ దీక్ష రైతు కోసం చేస్తున్నాం కాబట్టి రైతు దీక్ష కోసం మీరు తప్పనిసరిగా మరి మీరు మద్దతు పలికి మీకు పోరా మీ యొక్క ధాన్యాన్ని ప్రభుత్వం కొనేదాకా కూడా వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ పోరాటం చేస్తుందని మీకు ఈ యొక్క రైతులను ఉద్దేశించి మాట్లాడటం జరుగుతుంది. మరి మండల పార్టీ అధ్యక్షులు వారు విద్యాసాగర్ గారు ఒక రెండు విషయాలు ఈ యొక్క సమస్య మీద మాట్లాడమని కోరుచున్నాం.
అందరికీ నమస్కారం.
అలాగనే రీజనల్ కోఆర్డినేటర్ మాజీ మంత్రివర్యులు పెద్దలు బొత్స సత్యనారాయణ గారి పిలుపు మేరకు ambedkar konaseema జిల్లా వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ అధ్యక్షులు మాజీ శాసనసభ్యులు పెద్దలు జగ్గిరెడ్డి గారు యొక్క ఆదేశాల మేరకు pgannavaram నియోజకవర్గ వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ ఇన్ఛార్జర్ గన్నవరపు శ్రీనివాసరావు అని నేను pgannavaram నియోజకవర్గంలో ఉన్నటువంటి నాలుగు మండలాల రైతుల యొక్క పడుతున్నటువంటి ఇబ్బందుల గురించి, మరి నాలుగు మండలాల పార్టీ అధ్యక్షులు, జెడ్పీటీసీలు, ఎంపీపీలు, ఎంపీడీ ఎంపీటీసీలు, సర్పంచులు, అలాగే వివిధ విభాగాల్లో ఉన్నటువంటి మాజీ డైరెక్టర్లు, పార్టీ సానుభూతి పరులు, అభిమానులు, రైతులతో మరి పర్యవేక్షణ కార్యక్రమం చేయటం జరుగుతుంది. మరి మొట్టమొదటిగా మరి అయినవిల్లి మండల పార్టీ అధ్యక్షులు విద్యాసాగర్ గారు సారథ్యంలో మరి ఈరోజు సిరిపల్లి గ్రామంలో రైతు సోదరులతో మరి వారి యొక్క సమస్యల మీద మరి ఇక్కడికి ఈ యొక్క సిరిపల్లి గ్రామంకి రావటం జరిగింది. రైతులతో మాట్లాడటం కూడా జరిగింది. రైతులు చాలా తీవ్రమైనటువంటి ఇబ్బందులు పడుతున్నటువంటి పరిస్థితి. రైతు ఈ భారతదేశానికే వెన్నెముక అంటారు, రైతే రాజు అంటారు. కానీ ఈ యొక్క కూటమి పాలన, కూటమి ప్రభుత్వం రైతును చాలా వివక్షతతో, చిన్న చూపుతో చూస్తున్నటువంటి ప్రభుత్వం. ఎందుచేతనంటే రైతుకి ఈవేళ రైతు భరోసా అనేది ఇస్తానన్నారు, లేదు. గవర్నమెంట్ జగన్మోహన్ రెడ్డి గారి టైంలో అయితే పదమూడు వేల ఐదు వందలు, అలాగనే ఇన్పుట్ సబ్సిడీ ఇస్తానన్నారు. ఏదైనా ఎక్కడైనా అకాల వర్షాలు వచ్చి పంట ఏదైనా నష్టపడితే వారికి ఇన్సూరెన్స్ కూడా ఇచ్చి, అలాగే పంట నష్టపరిహారం కూడా ఇచ్చి రైతును ఆదుకున్నటువంటి గత ప్రభుత్వం జగన్మోహన్ రెడ్డి గారి ప్రభుత్వం. రైతు ప్రభుత్వం అయితే ఉన్నదంటే అప్పుడు ఆ రోజును రైతే రాజు, రైతే ఈ దేశానికి వెన్నుముక అని ఆ రోజు జగన్మోహన్ రెడ్డి గారిని నమ్మి రైతుని ఉన్నతమైనటువంటి శిఖరాల్లో, ఉన్నతమైన స్థానంలో పెట్టినటువంటి మహనీయుడు. మరి ఈ రోజు ఈ కూటమి ప్రభుత్వం, అలాగనే ఈ ప్రభుత్వాన్ని ప్రశ్నిస్తాను, ఈ భారతదేశంలో ప్రశ్నించేటువంటి, ఈ రాష్ట్రంలో ప్రశ్నించే వ్యక్తి ఎవరైనా ఉన్నారంటే నేనే పవన్ కళ్యాణ్ అని చెప్పడం జరిగింది. ఈవేళ ప్రభుత్వం మరి ఇంత వివక్ష చూపిస్తున్నా కూడా ఎక్కడ కూడా ప్రశ్నించేటువంటి దాఖలా దాఖలాలు అయితే ఈ యొక్క పవన్ కళ్యాణ్కి లేవు. మరి ఆయన ఎక్కడ ఉన్నారో కూడా తెలియట్లేదు, ఏ ప్రాంతంలో ఉన్నారో తెలియట్లేదు, ఏ షూటింగ్లో ఉన్నారో కూడా తెలియట్లేదు. ఈవేళ ఒక రాష్ట్రానికి ఉప ముఖ్యమంత్రి అయినా మరి ప్రశ్నిస్తున్నటువంటి నాయకుడు మరి ఇవాళ ఏమయ్యాడో కూడా కనపడతలేదు. ఇవాళ ఈ జిల్లాలో ఆరు లక్షల మెట్రిక్ టన్నులు ధాన్యం కొనుగోలు చేయాలంటే రెండు లక్షల మెట్రిక్ టన్నులకు అనుమతులు ఇవ్వడం జరిగింది. అంటే హండ్రెడ్ పర్సెంట్ ధాన్యానికి ముప్పై శాతమే రైతులకు ఈవేళ కొనుగోలు. ఎవరికంటే దళారులకు, అలాగే పెద్ద పెద్ద పారిశ్రామికవేత్తలకు, ఎవరెవరో పెద్ద పెత్తందారులు ఎవరైతే ఉన్నారో వారికి సంపద సృష్టిస్తున్నారు తప్ప పేద రైతుకు కానీ పేదవాడికి కానీ ఎక్కడా కూడా సంపద సృష్టించినటువంటి దాఖలాలు అయితే లేవు. అందుకని ఈవేళ ఈ ప్రభుత్వం చాలా దుర్మార్గమైన ప్రభుత్వం, రైతులకు న్యాయం చేయలేని ప్రభుత్వం తక్షణమే దిగిపోవాలి. దిగిపోయి ఎలక్షన్ పెట్టుకుని ఎలక్షన్కి వెళ్ళాలి. మీ పాలన చేయటం సాగలేకపోతే ఇక్కడ వదిలేయండి. రాబోయేటువంటి మా నాయకుడు జగన్మోహన్ రెడ్డి గారు అన్నారు, నేను వస్తే రైతుకు అండగా ఉంటానని అన్నారు. ఆల్రెడీ చూపించారైనా రైతు భరోసా కేంద్రాలు పెట్టి ప్రభుత్వం రా రైతుకి ఏ రకంగా వెన్నుదన్నుగా ఉండాలో ఆ రకంగా ఉండటం జరిగింది. అందుకని ఈవేళ రైతులని దగ్గర ఉన్నటువంటి ధాన్యాలు ఏవైతే ఉన్నాయో అవి కొనుగోలు చేయకపోతే రైతు పక్షాన మరి మేము రేపు ఏడో తారీఖున మా జిల్లా అధ్యక్షులు జగ్గి జగ్గిరెడ్డి గారి ఆధ్వర్యంలో మరి అమలాపురం కలెక్టరేట్ వద్దన మేము రిలే నిరాహార దీక్ష చేస్తున్నాం. ఇది గనక మీరు ప్రతి గింజ కూడా రైతు వద్ద కొనకపోతే రాబోయే కాలంలో ఆ మన నిరాహార దీక్ష కూడా చేసేటువంటి పరిస్థితి వస్తుంది. మరి ప్రభుత్వం గమనించాలి. ఉద్యమంకి మేము సిద్ధంగా ఉన్నాం, ప్రభుత్వం తరపున పోరాటం చేయడానికి మేము సిద్ధంగా ఉన్నాం. మీరందరూ కూడా గమనించి ఇక్కడ ఉన్నటువంటి ఏవైతే పౌర సరఫరాల శాఖ మంత్రి గారు మరి నిన్న ఇంకా కూడా మరి అకాల వర్షాలంతా వచ్చేసినా కూడా ఈ యొక్క ఉమ్మడి తూర్పుగోదావరి జిల్లా కాకినాడ వచ్చి ప్రెస్ మీట్ పెట్టి రైతుల దగ్గర ఇంకా పరిశీలన చేస్తున్నాడంట. మరి ఆయన ఇంకా పరిశీలన చేసి ఏసీ రూములో కూర్చుని మాట్లాడితే మంచిదా? రైతు వద్దకు వచ్చి రైతు వద్దకు వాళ్ళ సమస్యలు తెలుసుకుని అక్కడ మాట్లాడితే బాగుంటుంది. రైతు పడేటువంటి బాధ చూస్తే బా తెలుసుకుంటే బా మంచిది. మరి ఈవేళ ఏసీ రూములో కూర్చుని మాట్లాడి ఇంకా పరిశీలన చేయటం అనేది చాలా దుర్మార్గం. మరి ఇది ప్రభుత్వం, ఈ యొక్క కూటమి ప్రభుత్వం రైతులకు వ్యతిరేక ప్రభుత్వం అని మీ అందరికీ కూడా మీడియా మిత్రుల ద్వారాగా మా వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ సారథ్యంలో మేమందరం కూడా పోరాటం చేయడానికి సిద్ధంగా ఉన్నామని తెలియపరుచుకున్నాం. జై జగన్, జై జగన్, జగన్మోహన్ రెడ్డి గారి నాయకత్వం, జగన్మోహన్ రెడ్డి గారి నాయకత్వం.
లేటెస్ట్ అప్డేట్ కోసం ఇప్పుడే మా ఛానల్ ని లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసి గంట సింబల్ ని క్లిక్ చేయండి.